మాటగా 136వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మన పట్ల కృప చూపుతున్నటువంటి దేవుడు, పొందనర్హత లేని వారి ఎడల దేవుడు చూపుతున్నటువంటి ప్రేమనే కృపగా మనం చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దొంగ దొంగతనం చేసినప్పుడు కట్టేసి కట్టేసి కొట్టడం అనేటువంటిది ప్రతీకారం అయితే, ఆ దొంగను యజమానుడు పిలిచి ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని పంపించేయడం క్షమాపణ అవుతుంది. అయితే అదే యజమానుడు ఆ దొంగకి కొంత డబ్బు ఇచ్చి పంపిస్తే ఆ యజమానుడు ఆ దొంగ పట్ల కృప చూపించినట్లుగా అవుతుందని అర్థం చేసుకోవాలి. మరి దేవుడు మనం పాపులమై ఉండగానే, మనం బలహీనులమై ఉండగానే, మనం దుర్మార్గులము, దుష్టత్వం కలిగినటువంటి వారము, చెడు తలంపులు కలిగిన వారమై ఉండగానే దేవుడు తన మహాకృపను మన మీద చూయించి మన పాప క్షమాపణ జరిగించి ఆయన మన కోసం బలియాగమైనటువంటి పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని ఎడల కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.